అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం ఓటమికి భయపడకుండా ముందడుగు ఎలా వేయాలి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా ఏదైనా చేయాలి అని అంటే మొట్టమొదటి ఆలోచన ఏంటంటే దీంట్లో సక్సెస్ అవుతానా అవ్వనా అనేటువంటి ఒక ఫియర్ ఉంటుంది. దాని గురించే ఏ మనిషి అయినా సరే ముందడుగు వేయడానికి భయపడతా ఉంటాడు. సో ఈ ఓటమి భయాన్ని ఎవరైతే జయించి ముందడుగేస్తారో వాళ్ళు మాత్రమే గెలుస్తారు. అయితే ఏంటి ఈ ఓటమి భయానికి గల కారణాలు ఏంటి అని ఒకసారి ఆలోచిస్తే, ఒకటి రిస్క్ తీసుకోవటం. అంటే ఉన్నటువంటి దానిని ఎంతో కొంత సమయాన్ని వెచ్చించడం కావచ్చు, లేదా డబ్బుని వెచ్చించడం అవ్వచ్చు, లేదా ఉన్నటువంటి పనిని ఆపుకొని ఈ పని వైపు వెళ్ళడం అవ్వచ్చు. అందుకని కొంచెం భయం ఉంటుంది. అంటే ఈ కంఫర్ట్ జోన్ ఏదైతే ఉందో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి నుంచి మరింత కిందకి దిగజారిపోతానేమో, కింద పడిపోతానేమో, నష్టపోతానేమో అనేటువంటి ఒక భయం. సో మొట్టమొదటి మనం చేయాల్సింది ఏంటంటే ఈ భయాన్ని ఎవరైతే విడిచిపెట్టగలుగుతారో వాళ్ళు ముందడుగు వేయగలుగుతారు. సో ఓటమి భయాన్ని ఎదుర్కోవాలి అని అంటే నువ్వు ఖచ్చితంగా రిస్క్ తీసుకోవాలి. ఇది మనం మొట్టమొదట ఆలోచించాల్సిన విషయం. మరొకటి ఏంటంటే ఎవరైనా ఏదైనా అనుకుంటారేమో, అంటారేమో, కామెంట్ చేస్తారేమో అనేటువంటి భయం, అంటే విమర్శల భయం. ఖచ్చితంగా ఈ సమాజంలో ఎవరో ఒకరు విమర్శిస్తూనే ఉంటారు. అది నీ బాడీకి సంబంధించినటువంటి లాంగ్వేజ్ని విమర్శిస్తూ ఉంటారు, నీ బాడీ షేప్ని విమర్శిస్తూ ఉంటారు, నువ్వు చేసేటటువంటి పనిని విమర్శిస్తూ ఉంటారు, నీ తెలివితేటలను విమర్శిస్తూ ఉంటారు. ప్రతి మనిషి కూడా విమర్శిస్తూనే ఉంటాడు, అందులో ఏ విధమైన అనుమానం లేదు. మనం కూడా మంద కానీ ఏదైనా ఉంటే దాన్ని మనం ఈజీగా మాట్లాడేస్తూ ఉంటాం. ఎదుటి వ్యక్తుల గురించి, ఆ పనిని గురించి చాలా చులకనగా మాట్లాడుతూ ఉంటాం. ఈరోజు సమాజంలో చేస్తున్నటువంటి రకరకాలైనటువంటి వృత్తులు, వ్యాపారాలకు సంబంధించి కూడా రకరకాల కామెంట్స్ వస్తూ ఉంటాయి. మన మీద వస్తూ ఉంటాయి, మనం వేరే వాళ్ళ మీద కూడా చేస్తూ ఉంటాం. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం పట్టించుకోకూడదు. ఎవరు నిన్ను కామెంట్ చేస్తారో తెలుసా? ఎవరైతే చేతకాని వాళ్ళు ఉన్నారో, ఎవరైతే నువ్వు చేస్తున్నటువంటి పనిని చేయలేరో వాళ్ళు నిన్ను కామెంట్ చేస్తూ ఉంటారు. నువ్వు చేస్తున్నటువంటి పనిని చేస్తున్న వాళ్ళు ఎవరు కూడా నిన్ను రెస్పెక్ట్ ఇస్తారు తప్పించి కామెంట్ చేయరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు అందులో ఉన్న కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు. అంటే ఇక్కడ ఎవరనంటే ఎవరైతే ఖాళీగా ఉన్నారో, ఎవరు పని చేసేవాళ్ళు ఎవరు కూడా ఎదుటి వ్యక్తిని విమర్శించరు. పని పాట లేని మనం చేస్తున్నటువంటి పనిని చూస్తూ ఉన్నటువంటి వాచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే కామెంట్ చేస్తూ ఉంటారు. సో ఈ విమర్శలకు ఎట్టి పరిస్థితులను భయపడద్దు, ఎట్టి పరిస్థితులను భయపడద్దు. విమర్శలకు నువ్వు భయపడ్డావంటే ఒక్కడుగు కూడా ముందుకు పడదు. ధైర్యంగా నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో అది చేసే ప్రయత్నం చేయాలి.
మరొక ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే కష్టపడేటువంటి తత్వం. ఈ కష్టం గురించి కూడా మన భయాలు ఉంటాయి. నేను అంత కష్టపడగలనా? ఖచ్చితంగా కష్టపడాలి. కష్టపడంది ఏదీ రాదు, ఏదీ ఊరికే రాదు. ఏదన్నా ఊరకనే వచ్చింది జీవితాంతం నీ దగ్గర ఉండదు. అది ఎలా వచ్చిందో అలాగే పోతుంది. సో కష్టాన్ని నమ్ముకుంటే నువ్వు ఖచ్చితంగా గెలుస్తావు. నీకు ఓటమి భయం అనేది ఉండదు. నేను కష్టపడుతున్నాను, నా ఎఫర్ట్స్ పెడుతున్నాను, నేను ప్రయత్నిస్తున్నాను. ప్రయత్నించేటటువంటి వ్యక్తి ఏ ఒక్క వ్యక్తి ఓడిపోయినట్టు చరిత్రలో ఉండదు. ఎవరైతే ప్రయత్న లోపాలు ఉన్నాయో, అంటే చాలామంది అనొచ్చు నేను చాలా కష్టపడ్డాను అయినా కూడా ఇబ్బందులు పడ్డాను అనేటువంటి మాట ఎందుకు వచ్చిందని అంటే, కష్టపడటం వేరు, ఆ కష్టపడటానికి హార్డ్ వర్క్తో పాటు స్మార్ట్ వర్క్ కూడా చాలా అవసరం. ఏ పని ఎలా చేయాలో, ఎంత సమయంలో చేయాలో, ఎంత ఖర్చు చేసి చేయాలో అది అలానే చేయాలి. అది కూడా నేర్చుకోవాలి. ఇవన్నీ కూడా స్కిల్స్ నేర్చుకోవాలి, నైపుణ్యాలు నేర్చుకోవాలి. నీ సమాజంలో మనం బ్రతకాలి అని అంటే నీకు అవసరమైనటువంటి లైఫ్ స్కిల్స్ నేర్చుకోవాలి. అట్ the same time ఏదన్నా బిజినెస్లో కానీ ఉద్యోగంలో కానీ దేంట్లోనైనా రాణించాలి అని అంటే దానికి సంబంధించినటువంటి స్కిల్స్ కూడా మనం నేర్చుకోగలగాలి. ఈ లైఫ్ స్కిల్స్ చాలా ఇంపార్టెంట్, బిజినెస్ స్కిల్స్ చాలా ఇంపార్టెంట్, కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా ఇంపార్టెంట్. వీటన్నిటినీ నేర్చుకునేటువంటి ప్రయత్నం నువ్వు చేయాలి. అందుకని నువ్వు ఓటమి గురించి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలోచించకు. నీ మీద నీకు కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేది పెంచుకో. నేను బలవంతుణ్ణి, నేను చేయగలను, నా దగ్గర ఆ సామర్థ్యం ఉంది అనేటువంటి పాజిటివ్ థింకింగ్తో నువ్వు ప్రయత్నం చేస్తే నువ్వు ఖచ్చితంగా గెలుస్తావు. అందులో ఏ విధమైన అనుమానం లేదు. మరొకటి, మనం ఎక్కువసార్లు ఆలోచించేది అవకాశాల కోసం చూస్తాం. అవకాశాలు ఎక్కడ ఉంటాయి అని అంటే వచ్చేటటువంటి కష్టాల్లో, నువ్వు పడేటటువంటి కష్టాల్లోనే ఉంటాయి. ఇబ్బందులు నిన్ను నాశనం చేయడానికి రావు, నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలని వెలికి తీయడానికి వస్తాయి. నీలో ఉన్నటువంటి ఆత్మస్థైర్యాన్ని నీకు తెలియజేయడానికి వస్తాయి. అందుకని వచ్చినటువంటి ఏ సమస్య అయినా ఏ ఇబ్బంది అయినా ధైర్యంగా ఎదుర్కొని నిలబడగలిగితే ఆ సమస్య కూడా నీకు దారిస్తుంది ముందుకు వెళ్ళడానికి. అందుకని ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు అధైర్యపడాల్సినటువంటి పని లేదు. ధైర్యంగా ముందడుగు వేయి. ఎవరైతే ధైర్యవంతులు ఉంటారో, అందుకే అంటారు పెద్దలు, రాజు కంటే మొండివాడు బలవంతుడు అని. ఎవరైతే మొండిగా ప్రయత్నం చేస్తారో, తన నమ్మినది నిజమని నమ్మి ప్రయత్నం చేస్తారు, తను పెట్టుకున్నటువంటి లక్ష్యమే తప్పించి మరి ఏది కూడా ఆలోచన లేనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే విజేతలుగా నిలబడగలుగుతారు. నువ్వు విజేతవు కావాలంటే ఆ ప్రయత్నం చేయి. ఓటమి గురించి ఎట్టి పరిస్థితులను ఆలోచించుకో. మనం ఎప్పుడూ కూడా ఒక్కటే ఆలోచించాలి, నువ్వు చేస్తున్నటువంటి పనిని ఎంత సీరియస్గా నువ్వు తీసుకున్నావు, ఎంత కసిగా నువ్వు తీసుకున్నావు, ఫస్ట్ పాయింట్ అది. రెండోది, దాన్ని సాధించడం కోసం నువ్వు ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నావు, ఎంతవరకు ప్రయత్నం చేస్తున్నావు, ఈ ప్రయత్నంలో నీలో ఉన్నటువంటి అవలక్షణాలను ఎన్నిటిని నువ్వు తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నావు. బద్ధకం, అతి నిద్ర, వాయిదా వేసేటటువంటి లక్షణం, అనవసరంగా సమయాన్ని వృధా చేయడం, వీటన్నిటినీ కూడా నువ్వు విడిచిపెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నావా లేదా? సో నువ్వు పెట్టుకున్నది కసిగా పెట్టుకొని దాన్ని కసిగా కనుక ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు విజయం సాధిస్తావు, అందులో ఏ విధమైన అనుమానం లేదు. కాబట్టి ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణి మనకు ఉండాలి. గెలవాలి అనేటువంటి తపన తాపత్రయం ఉండాలి. ఓటమి గురించి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలోచన చేయొద్దు. విమర్శల గురించి అస్సలు పట్టించుకోవద్దు. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి రేపు ఉండదు. అది ఆనందమైనా, దుఃఖమైనా, కష్టమైనా, సుఖమైనా కూడా రేపు రేపే, ఈరోజు ఈరోజే. రేపటి మీద ఈరోజు బాగోలేదు అని నీకు అనిపిస్తే రేపటి మీద ఆశతో బ్రతుకు, ఖచ్చితంగా మారుతుంది. సమయం దేనికైనా సరే, ఏ కష్టానికైనా, ఏ ఇబ్బందికైనా, దేనికైనా నువ్వు టైం ఇస్తే ఖచ్చితంగా అది తీరుతుంది, అందులో అనుమానమే లేదు. ఈరోజు ఎవ్వరు కూడా టైం ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. వెంట వెంటనే దానికి సమాధానాలు దొరికేయాలి, వెంట వెంటనే రిలీఫ్స్ దొరికేయాలి, ఆ కష్టం నుంచి వెంటనే బయటపడిపోవాలి. దానికోసమే అడ్డదారులు తొక్కటం, తప్పటడుగులు వేయటం, అటువంటి పరిస్థితి చేయొద్దు. ఓపిక, సహనం అనేది గెలుపుకి చాలా ప్రధానమైనటువంటి సూత్రం. కాబట్టి ఓటమి గురించి ఎట్టి పరిస్థితులను ఆలోచన చేయకండి, కష్టపడడమే నేర్చుకోండి, ఫలితం దాని అంతటా అది వస్తుంది. భగవద్గీత మొత్తం మనకు చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఎవరైతే కష్టపడతారో వాళ్ళకి ఖచ్చితంగా మంచి జరుగుతుంది. కష్టాన్ని నమ్ముకోండి, ఫలితాలను ఆశించి చేసేటటువంటి ఏది కూడా సత్ఫలితాలను ఇవ్వదు. నీ పని నువ్వు చేసుకుంటూ పోతే వచ్చేటటువంటి రిజల్ట్ దాని అంతటా అదే వస్తుంది. అది మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. జీవితంలో ఏదైనా ఒకటి కోల్పోయామనంటే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అది మనకి అవసరం లేదు. ఈ కోల్పోయిన దానికన్నా మంచిది మనకు రావడం కోసమే ఇది కోల్పోయాం అనేటువంటి ఆలోచన ధోరణి మనకు ఉండాలి. నువ్వు ఉన్నటువంటి ఈ పరిస్థితి నీది కాదు, నువ్వు సాధారణమైనటువంటి మనిషికి ఇక్కడికి వచ్చావు. వచ్చినటువంటి మనిషికి ఈ విధమైనటువంటి అవకాశాలు వచ్చినాయి, బాగున్నావు, రేపు ఇది పోవచ్చు, మరొకటి రావచ్చు. ఆ విధమైనటువంటి ఆలోచన ధోరణితో ఉండాలి. నీది కాదు ఇది, అలాగే రేపు రాబోయేది కూడా నీది కాదు. కానీ ఇప్పుడున్నటువంటి ఈ భవిష్యత్తులో, వర్తమానంలో బ్రతికే ప్రయత్నం చెయ్యి. గతాన్ని విస్మరించు, భవిష్యత్తు గురించి ఆందోళన చెందకు, వర్తమానాన్ని తీసుకోవడం నేర్చుకో. అది మంచి అయినా చెడైనా దాన్ని యాక్సెప్ట్ చేయి. మంచిని మంచిగా తీసుకెళ్ళు, చెడు ఏమైనా ఉంటే దాన్ని మార్చుకునే ప్రయత్నం చేయి. మార్పు లేని జీవితం ఎదుగుదల అనేది ఉండదు. కాబట్టి మీరు ఎవరు కూడా ఓటమి గురించి భయపడకండి. ప్రయత్నాన్ని నమ్ముకోండి, కష్టాన్ని నమ్ముకోండి, ఫలితం దాని అంతటా అదే వస్తుంది. విజయం రావాలి అని అంటే ఓటమి దెబ్బలు తినాల్సిందే.
ఒక చక్కటి శిల్పం తయారవ్వాలి అని అంటే ఉలి దెబ్బలు తింటేనే కానీ ఒక చక్కటి శిల్పం తయారు కాదు. ఈ లక్షణాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఆ విధమైనటువంటి ప్రయత్నం చేసి జీవితంలో ముందడుగు వేయాలని, ఓటమి భయాన్ని ఎదుర్కొనేటువంటి ధైర్యం మీకు తెచ్చుకో. మనంతట మనమే తెచ్చుకోవాలి. ఏది ఎవరెవరో ఆత్మవిశ్వాసం అనేది నువ్వే పెంచుకోవాలి, ధైర్యాన్ని నువ్వే పెంచుకోవాలి, ఏది ఎలా చేయాలో నువ్వే నేర్చుకోవాలి, ప్రతి స్కిల్స్ నువ్వే నేర్చుకోవాలి. అందరూ గైడ్ చేస్తారు, సలహాలు ఇస్తారు, సూచనలు ఇస్తారు, కానీ ఆచరించేది ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనమే అనేటువంటి వాస్తవాన్ని తెలుసుకో. నీ కథకి నువ్వే హీరో, నువ్వే విలను, అన్నీ నువ్వే, మరెవరో కాదు. నువ్వు బాగుపడాలన్నా నువ్వే బాగుపడగలవు, నువ్వు పాడైపోయినా నీ వల్లే పాడైపోతావు, నీ ఆలోచన వల్లే పాడైపోతావు. కాబట్టి ఈ విషయాన్ని తెలుసుకుని మీరు కూడా మీ జీవితంలో ఆచరించి ముందుకెళ్తారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.